అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినపత్రిక
రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము
తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుండి
ముప్పై మూడవ వచనం నుండి
పదవ అధ్యాయము
అధ్యాయము తొమ్మిదవ వచనము వరకు.
తొమ్మిదవ వచనం వరకు. ఇదిగో నేను అడ్డురాతిని
ఇదిగో అడ్డురాతిని అడ్డుబండను
అడ్డుబండను సీయోనులో స్థాపించుచున్నాను.
సీయోనులో స్థాపించుచున్నాను.
ఆయన యందు విశ్వాసముంచువాడు
ఆయన యందు విశ్వాసముంచువాడు
సిగ్గుపరచబడడు
సిగ్గుపరచబడి
సిగ్గుపరచబడడు అని వ్రాయబడిన ప్రకారము వారు అడ్డురాయి తగిలి
అని వ్రాయబడిన ప్రకారము వారు అడ్డురాయి తగిలి
తెగి కింద పడి
తొట్రుపడిరి.
తొట్రుపడిరి.
పడి సహోదరులారా,
సహోదరులారా,
సహోదరులారా, ఇశ్రాయేలీయులు
ఇశ్రాయేలీయులు
నేను
రక్షణ పొందవలెనని
రక్షణ పొందవలెనని
నా హృదయాభిలాషయు
నా హృదయాభిలాషయు
వారి విషయమై
వారి విషయమై
వారి విషయమై
నేను దేవునికి చేయు ప్రార్థనయు నయ్యున్నవి.
నేను దేవునికి చేయు ప్రార్థన అయినవి.
వారు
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 దేవుని యందు ఆసక్తి గలవారని
దేవుని యందు ఆసక్తి గలవారని
నేను ఆశ
వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను.
వారిని గూర్చి సాక్ష్యము చేస్తున్నాను.
అయినను వారి ఆసక్తి
అయినను వారి ఆసక్తి
జ్ఞానానుసారమైనది కాదు.
జ్ఞానానుసారమైనది కాదు.
జ్ఞానానుసారమైనది కాదు.
ఏలయనగా వారు
ఎలయనగా వారు
వారు
దేవుని నీతి నెరుగక
దేవుని నీతి ఎరుగక
దేవుని తేలికక
తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు
తమ స్వనీతిని స్థాపింపబోచు
స్థాపింపలేదు
దేవుని నీతికి లోబడలేదు.
దేవుని నీతికి లోబడలేదు.
దేవుని
విశ్వసించు ప్రతి వానికి
విశ్వసించు ప్రతి వానికి
నీతి కలుగుటకై
నీతి కలుగుటకై
కలుగుటకై
క్రీస్తు ధర్మశాస్త్రమునకు
క్రీస్తు ధర్మశాస్త్రములకు
క్రీస్తు ధర్మశాస్త్రమునకు
సమాప్తి అయి ఉన్నాడు.
సమాప్తి అయి ఉన్నాడు.
సమాప్తి అయి ఉన్నాడు.
ధర్మశాస్త్ర మూలమగు నీతిని
ధర్మశాస్త్రమూలమగు నీతిని
మూలమగు నీతిని
నెరవేర్చువాడు
నెరవేర్చువాడు
దాని వలననే జీవించునని
నెరవేర్చువాడు
దాని వలన
జీవించువని
మోషే వ్రాయుచున్నాడు.
మోషే వ్రాయుచున్నారు.
ముసలాయుచు వాడు
అయితే విశ్వాసమూలమగు నీతి
అయితే విశ్వాసమూలమగు నీతి
ఈలాగు చెప్పుచున్నది,
ఇలాగు చెప్పుచున్నది,
ఎవడు పరలోకములోనికి ఎక్కిపోవును?
ఎవడు పరలోకములోనికి ఎక్కిపోవును?
అనగా క్రీస్తును
అనగా క్రీస్తును
అనగా క్రీస్తును
క్రిందికి తెచ్చుటకు
క్రిందకి తెచ్చుటకు
లేక ఎవడు అగాధంలోనికి దిగిపోవును?
లేక ఎవడు అగాధములోకి దిగిపోవును?
పోను అనగా
అనగా క్రీస్తును మృతులలో నుండి
అనగా క్రీస్తును మృతులలో నుండి
పైకి తెచ్చుటకు
పైకి తెచ్చుటకు
అని నీవు
అని నీవు
నీ హృదయములో అనుకొనవద్దు.
నీ హృదయంలో అనుకునవద్దు.
హృదయంలో
అదేమని చెప్పుచున్నది?
అది ఏమని చెప్పుచున్నది?
వాక్యము నీ యొద్దను
వాక్యము నీ యొద్దను, నీ నోటను,
నీ నోటను నీ హృదయములోనూ ఉన్నది.
నీ హృదయంలోనూ ఉన్నది.
అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే.
అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే.
అదేమనగా,
అదేమనగా,
యేసు ప్రభువని
ఏమనగా
యేసు ప్రభు అని
నీ నోటితో ఒప్పుకుని
నీ నోటితో ఒప్పుకుని
దేవుడు మృతులలో నుండి
దేవుడు మృతుల నుండి ఆయన లేపెనని
ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల
నీ హృదయమందు విశ్వసించుడి.
నీవు రక్షింపబడుదువు. అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు.
రోమీయులకువ్రాసినపత్రిక పదవ అధ్యాయము పదవ వచనము నుండి పంతొమ్మిదవ వచనము వరకు. ఏలయనగా నీతి కలుగునట్లు
ఏలయనగా నీతి కలుగునట్లు
నీతి
మనుష్యుడు హృదయములో విశ్వసించును,
మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు
రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
నోటితో ఒప్పుకొనును.
ఏమనగా, ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును
ఏమనగా
ఆయన యందు విశ్వాసమును
ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది.
సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. యూదుడని గ్రీసు దేశస్థుడని
యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు.
భేదము లేదు. ఒక్క ప్రభువే అందరికీ ప్రభువైయుండి
ఒక్క ప్రభువే అందరికీ
అందరికీ ప్రభువైన
తనకు ప్రార్థన చేయు వారందరి యెడల
ప్రభువై తనకు ప్రార్థన చేయవారి అందరి ఎదుట
వారందరూ
కృపచూపుటకు
కృప చూపుటకు
ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
ఎందుకనగా
ఎందుకనగా
కనుక ప్రభువు
ప్రభువు నామమును బట్టి
ప్రభువు నామమును బట్టి
నామము బట్టి
ప్రార్థన చేయువాడెవడో
ప్రార్థన చేయువాడెవడో
వాడు రక్షింపబడును.
వాడు రక్షింపబడు.
రక్షింప
వారు విశ్వసింపని వానికి
వాడు విశ్వసింపని
విశ్వసింపని
ఎట్లు
వారికి
వానికి ఎట్లు
ప్రార్థన చేయుదురు?
ఎట్లు ప్రార్థన
ప్రార్థన
వినని వానిని
చేయుదురు? వినని
వినని
ఎట్లు
వారిని
వారిని
విశ్వసించుదురు?
ఎట్లు విశ్వసించుదురు?
సంచితులు
ప్రకటించువాడు లేకుండా
ప్రకటించువారు లేకుండా
ప్రకటించే వారు లేకుండా
వారెట్లు విందురు?
వారు ఎట్లు విందురు?
వారెట్లు విందురు?
ప్రకటించువారు పంపబడని ఎడల
ప్రకటించువారు పంపబడని
వారు పంపబడిన
ఎట్లు ప్రకటించుదురు?
యెడల ఎట్లు ప్రకటించుదురు?
ఎట్లు ప్రకటించదు?
ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన
ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన
గూర్చిన
సువార్త ప్రకటించు వారి పాదములెంతో
సువార్త ప్రకటించు వారి పదములెంతో
సుందరమైనవి అని వ్రాయబడి ఉన్నది.
సుందరమైనవి అని వ్రాయబడి ఉన్నది.
అయినను అందరూ
అయినను అందరూ
సువార్తకు లోబడలేదు.
సువార్తకు లోబడలేదు.
ప్రభువా.
ప్రభువా,
మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను
మేము తెలియజేసిన సమాచారం ఎవరు నమ్మెను
అని యెషయా చెప్పుచున్నాడు కదా.
అని యెషయా చెప్పుచున్నాడు కదా.
కాగా వినుట వలన
కాగా వినుట వలన విశ్వాసం కలుగును.
విశ్వాసము కలుగును. వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును.
వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును.
అయినను నేను చెప్పినదేమనగా,
అయినను నేను చెప్పినదేమనగా,
వారు వినలేదా?
వారు వినలేదా?
విన్నారు కదా.
విన్నారు కదా.
వారి స్వరము భూలోకమందంతటికిని
వారి స్వరము భూలోకమందంతటికి వారి మాటలు
వారి మాటలు భూదిగంతముల వరకును
భూదిగంతముల వరకును బయలు వెళ్ళెను.
బయలువెళ్ళెను. మరియు నేను చెప్పినదేమనగా,
మరియు నేను చెప్పినదేనగా,
ఇశ్రాయేలునకు తెలియకుండునా తెలియకుండెనా
ఇశ్రాయేలునకు తెలియకుండా
జనము కాని వారి వలన
జనము కాని వలన
మీకు రోషము పుట్టించెదను.
మీకు రోషము పుట్టించెదను.
అవివేకమైన జనము వలన
వివేకమైన జనము వలన
మీకు ఆగ్రహము కలుగజేతును
మీకు ఆగ్రహము కలుగజేసును
అని మొదట మోషే చెప్పుచున్నాడు.
అని మొదట మోషే చెప్పుచున్నాడు.
చెప్పుచున్నాడు.